రాయదుర్గం ప్రభుత్వ కమ్యూనిటీ వైద్యశాలను జిల్లా DCHS పాల్ రవికుమార్ శుక్రవారం మధ్యాహ్నం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ రోగులకు వైద్య సేవలు అందించడంలో పలు లోటుపాట్లను గుర్తించామని తెలిపారు. విధుల్లో నిర్లక్ష్యం వహించిన వారిపై చర్యలు తీసుకుంటామని కూడా తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేటు క్లినిక్లు నడుపుతున్న ఆర్ఎంపీలపై చర్యలు తీసుకుంటామని అన్నారు.
డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి అలసత్వము, ట్రీట్మెంట్ ఇవ్వటంలో కొన్ని లోపాలు గమనించడం జరిగింది. ఈ ఆసుపత్రికి వచ్చే రోగులు ఐదు వందల మందికి పైగా ఒక రోజుకి ఇక్కడికి రావటము, చికిత్సలు యాభై పడకల్లో చికిత్సలు అందించడం జరుగుతోంది. వైద్య సేవల్లో కొన్ని ఇవ్వటంలో లోపాలు అనేవి డాక్టర్ల వైపు నుంచి, సిబ్బంది వైపు నుంచి తెలియజేయటం జరిగింది. వాటిలో ఉన్నటువంటి వాస్తవాలు గమనించటము, వారి వారి యొక్క డ్యూటీ టైం కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. ఎఫ్ఆర్ఎస్ వేయటం మాత్రమే కాదు, వాళ్ళు డ్యూటీస్లో ఏమాత్రం నిర్లక్ష్యం లేకుండా రోగులకు సరైనటువంటి వైద్య సేవలు అందించాలని చెప్పి డాక్టర్లకు తెలియజేయటం జరిగింది. అదేవిధంగా వైద్య సేవలు అనగా హాస్పిటల్లో ఇచ్చే మందుల విషయంలో కూడా, తర్వాత మెటీరియల్స్ విషయంలో కూడా ఎవ్వరికీ కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించి బయట నుంచి మందులు తెప్పించుకోవటము ఇటువంటి కార్యక్రమాలు ఉండకూడదు. ప్రతి ఒక్క మందు కానీ దానికి సంబంధిత వస్తువులు కానీ మన అనంతపూర్ హాస్పిటల్ నుంచి, ఆఫీస్ నుంచి మేము సప్లై చేసినట్టు సిద్ధంగా ఉన్నాము. వా ఫార్మసీ డిపార్ట్మెంట్ వారి ద్వారా రిక్వైర్మెంట్ అడిగేటట్లయితే వారికి తగినమైనటువంటి రిక్వైర్మెంట్ మేము ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా డైట్ విషయంలో కూడా డైట్ కాంట్రాక్టర్ని పిలిచి ప్రతి ఒక్క రోజు కూడా డైట్ ఏమేమి ఇస్తున్నారు, మెనూ అనేది ప్రతి వార్డులో డిస్ప్లే చేయవలసిందిగా వాళ్ళకి తెలియజేయటం జరిగింది. ఆ డైట్ కూడా మెనూ ప్రకారంగా డైట్ పేషెంట్లకు ఇవ్వాలి. అదేవిధంగా డైట్ సాటిస్ఫాక్టరీ సర్టిఫికెట్ కూడా ఆప్టైన్ చేయటం జరుగుతూ ఉంది రోగుల దగ్గర నుంచి. ఈ విధంగా ఈ ఆసుపత్రిలో చాలా చోట్ల చాలా మందికి రిఫర్ చేస్తున్నట్లుగా మా దృష్టికి వచ్చింది. ప్రతి చిన్న చిన్న రోగులకు చికిత్సలు ఇవ్వకుండా అనంతపూరు, బళ్ళారి వేరు వేరు చోట్లకు పంపించడం అనేది జరుగుతూ ఉంది. దాని మీద ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయవలసిందిగా సూపరింటెండెంట్ గారికి మేము తెలియజేయడం జరిగింది. ఏ పేషెంట్ని ఎందుకు రిఫర్ చేస్తున్నారు, ఏ సౌకర్యాలు ఇక్కడ లేకపోవటం వల్ల రిఫర్ చేస్తున్నారు అని చెప్పి, అదేవిధంగా సమాచారం తెలుసుకునే దానికి ఆ పేషెంట్ యొక్క ఫోన్ నంబర్ కూడా ఆ యొక్క రిఫరల్ లెటర్లో మెన్షన్ చేయాల్సిందని చెప్పి తెలియజేయటం జరిగింది. పాత్రికేయ మిత్రులు రకరకాల ఎక్స్ప్రెషన్స్ వారు తెలియజేశారు. ఇక్కడ ప్రైవేట్గా చాలామంది డాక్టర్స్ క్లినిక్స్ రన్ చేస్తున్నట్లు, ప్రైవేటు ల్యాబొరేటరీస్ రన్ చేస్తున్నట్లు, ఆర్ఎంపీస్ చాలా పబ్లిక్ దగ్గర నుంచి వివిధ రకాలుగా డబ్బు గుంజుకున్నట్లుగా తెలియజేశారు. సంబంధిత ఆ యొక్క డిపార్ట్మెంట్ వారికి, డిఎంఎన్హెచ్ఓ గారికి కూడా మేము ప్రయత్నం చేసి వారికి ఈ సమాచారం ఇవ్వటం జరుగుతుంది.
అనాథరైజ్డ్గా ఏ క్లినిక్స్ అయితే రన్ అవుతున్నాయో, ల్యాబ్స్ అనాథరైజ్డ్గా రన్ అవుతున్నాయో, ఆర్ఎంపీస్ ప్రాక్టీస్ చేస్తున్నారో వాటి మీద ఒక విచారణ చేసి ఎవరైతే అనాథరైజ్డ్గా ఇలాంటి ఒక మెడికల్ ఎస్టాబ్లిష్మెంట్స్ రన్ చేస్తున్నారో చట్టపరంగా వారి మీద చర్యలు తీసుకుని ఆ యొక్క ఎస్టాబ్లిష్మెంట్స్ని సీజ్ చేయవలసిందిగా కూడా డిఎంఎన్హెచ్ఓ గారికి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. వీటన్నిటి మీద ఒక కన్సాలిడేటెడ్ రిపోర్టు కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుని వచ్చి సంబంధిత ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా లోకల్లో మేము తీసుకురావడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ డాక్టర్స్ నంబర్ అనేది తక్కువగా ఉంది. విజయవాడలో ఉన్నటువంటి మా డైరెక్టర్ గారికి కూడా ఈ తక్కువ అయినటువంటి డాక్టర్లు వైద్య సేవల విషయంలో అలసత్వం అనేది వాళ్ళ దృష్టికి తీసుకుని వచ్చి సాధ్యమైనంత వరకు డాక్టర్స్, వైద్య సిబ్బంది భర్తీలు అనేవి పూర్తి చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇక్కడ స్పెషాలిటీ సేవలు అందించటానికి తగిన విధంగా చర్యలు గైకొంటాము. అదేవిధంగా మిత్రులు చెప్పిన విధంగా ఈరోజు ఇప్పుడు డాక్టర్లతో, నర్సెస్తో కూడా ఒక మీటింగ్ పెట్టుకుని వారి దగ్గర నుంచి వివరణ తీసుకున్న తర్వాత దీని మీద ఎలాంటి చర్యలు, క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలో తగిన విధంగా చర్యలు తీసుకుంటామని, ఈ ఆసుపత్రి వైద్య సేవలు సాధ్యమైనంత వరకు పేద ప్రజలకు ఎలాంటి అంతరాయం లేకుండా ఈ సేవలు అందించేదానికి ఈ ఆసుపత్రిని ప్రయోజనపరచుకోవాలని చెప్పి మేము తెలియజేస్తూ మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.